సెకండ్కు 2 బిర్యానీలు, పార్టీ ఉన్నా లేకపోయినా, సందర్భం ఏదైనా సరే హైదరాబాదీలు బిర్యానీకి ఓటేశారు. కేవలం హైదరాబాదీలకు మాత్రమే కాదు, భారతీయులకు కూడా ఇష్టమైన వంటకంగా బిర్యానీ పేరు పొందింది. ఇటీవల ఆన్లైన్లో ఫుడ్ డెలివరీ విభాగంలో బిర్యానీ మొదటి స్థానంలో నిలిచింది. ఇక ఇదే విషయాన్ని ప్రముఖ ఫుడ్ డెలివరీ సంస్థ స్విగ్గీ ప్రకటించింది. వరుసగా 9వ ఏడాది కూడా ఆన్లైన్ ఆర్డర్లలో కూడా బిర్యానీ మొదటి స్థానాన్ని ఆక్రమించింది. స్విగ్గీ చెప్పిన లెక్కల ప్రకారం 2024 జనవరి 1 నుంచి నవంబర్ 22వ తేదీ వరకు 8.3 కోట్ల బిర్యానీలను హైదరాబాద్ ప్రజలు ఆర్డర్ చేశారంట. ఈ లెక్కను చూసుకుంటే ప్రతి నిమిషానికి 158 బిర్యానీలను కొనుగోలు చేశారు. సెకండ్కు 2 బిర్యానీల చొప్పున ఆర్డర్ చేశారు హైదరాబాదీలు. ఇక బిర్యానీ తర్వాత 2.3 కోట్ల ఆర్డర్లతో దోశ నిలిచిందంట. ఈ ఏడాది 4.9 లక్షల చికెన్ బిర్యానీలు ఆర్డర్లు అదనంగా వచ్చాయని స్విగ్గీ ప్రకటించింది. హైదరాబాద్ ప్రజలు 97 లక్షలకు పైగా చికెన్ బిర్యానీలను ఆర్డర్ చేశారంట. బెంగళూరు ప్రజలు 77 లక్షల బిర్యానీలను ఆర్డర్ చేసి రెండవ స్థానంలో నిలిచారంట. చెన్నై ప్రజలు 46 లక్షల బిర్యానీలను ఆర్డర్ చేసి మూడో స్థానంలో నిలిచారు. ఇక స్విగ్గీ లెక్కల ప్రకారం మెట్రో నగరాలలో ఉంటున్న ప్రజలు చికెన్ బర్గర్లు ఎక్కువగా తింటున్నారని వాళ్ళు చెప్పారు. ఇక రాత్రి 12 నుంచి తెల్లవారుజామున 2 గంటల వరకు చికెన్ బర్గర్లు ఎక్కువగా ఆర్డర్ చేస్తున్నారని చెప్పుకొచ్చారు. 18.4 లక్షల చికెన్ బర్గర్లను మెట్రో నగరాల ప్రజలు ఆర్డర్ చేశారని స్విగ్గీ తన వార్షిక నివేదికలో పేర్కొంది. ఇక దోశ విషయంలో అయితే మసాలా దోశ సరికొత్త రికార్డులను సృష్టించింది. కర్ణాటక రాజధాని బెంగళూరు నగరవాసులు జనవరి 1 నుంచి నవంబర్ 22వ తేదీ వరకు 25 లక్షల మసాలా దోశలను ఆర్డర్ చేసినట్లు ఢిల్లీ, చండీగఢ్, కోల్కతా ప్రాంతాల ప్రజలు కూడా చోలే, ఆలు పరాటా, కచోరీలను కూడా ఎక్కువగా ఆర్డర్ చేశారని చెప్పారు. ఇక బెంగళూరు నగరంలో ఓ వ్యక్తి ఏడాది మొత్తం పాస్తా కోసం దాదాపు 50,000 వరకు ఖర్చు చేశాడంట. ఇతడు స్విగ్గీ యూజర్గా ఉన్నాడు. ఇక ఫెటుక్సిన్ ఆల్ఫ్రెడో 55, చీజ్ మ్యాక్ 40, స్పగెట్టి 30లను ఆర్డర్ చేశారు. ఇక ఈ ఏడాది భోజనం కంటే ఎక్కువగా రాత్రిపూట డిన్నర్ కోసమే ఎక్కువ ఆర్డర్లు వచ్చాయని, గత ఏడాదితో పోల్చితే ఈ ఆర్డర్లు 29% డిన్నర్లకు సంబంధించి మొత్తం 21.5 కోట్ల ఆర్డర్లు వచ్చాయని స్విగ్గీ ప్రకటించింది. అత్యంత ఎక్కువ మంది ఇష్టపడిన స్నాక్ ఐటెంగా చికెన్ రోల్ నిలిచింది. 24.8 లక్షల మంది చికెన్ రోల్ను ఆర్డర్ చేశారట. చికెన్ మోమోస్ 16.3 లక్షల ఆర్డర్లతో రెండవ స్థానంలో ఉంది. ఇక పొటాటో ప్రైస్ 13 లక్షల ఆర్డర్లతో మూడో స్థానంలో నిలిచింది. కస్టమర్లు కోరుకున్న ఆహార పదార్థాలను రవాణా చేయడానికి స్విగ్గీ డెలివరీ బాయ్స్ మొత్తం 1.96 బిలియన్ కిలోమీటర్ల దూరం ప్రయాణించారు.
ఇది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు 5.33 లక్షల సార్లు ప్రయాణించడంతో సమానమని స్విగ్గీ చెప్పుకొచ్చింది. ఇక స్విగ్గీలో 10,703 ఆర్డర్లను సర్వ్ చేసి ముంబై నగరానికి చెందిన కపిల్ కుమార్ పాండే హైయెస్ట్ డెలివరీ బాయ్గా పేరు పొందాడు. కాళేశ్వరి అనే కోయంబత్తూర్ మహిళ 6,658 ఆర్డర్లను అందించి రెండవ స్థానంలో నిలిచింది.